Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో రెండవ ఆతో వచ్చేటువంటి కొన్ని పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఆట, ఆన, ఆశ, ఆకు, ఆపు, ఆరు, ఆనక, ఆపద, ఆయన, ఆరతి, ఆవిరి, ఆవాలు. ఈ విధముగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైన సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించవచ్చు. ఆ తరువాత విద్యార్థులకు ఆవు అనేటువంటి పదాన్ని పరిచయం చేసి ఆ జంతువును మనం పరిచయం చేయవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సహృదయంతో సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you.